తాజా ఎన్నికల్లో జగన్ను ప్రజలు ఊహించని దెబ్బ కొట్టారు. కూటమికి ఘన విజయాన్ని అందించారు. అయితే టీడీపీకి కానీ కూటమికి కానీ ఈ విజయం శాశ్వతం కాదు. ఐదేళ్ల తర్వాత మళ్లీ ఎన్నికలు వస్తాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకు టీడీపీ పుంజుకున్నట్టే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే నాటికి వైసీపీ కూడా పుంజుకోవచ్చు. కానీ వైసీపీని అప్పుడు కూడా గట్టి దెబ్బ కొట్టాలంటే చంద్రబాబు ఇప్పటి నుంచే వ్యూహాత్మక అడుగులు వేయాలి. చంద్రబాబు ఏం చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అధికారం నిలబెట్టుకోగలరు? ఏం చేస్తే వచ్చే ఎన్నికల్లో జగన్ను మరింత గట్టి దెబ్బ కొట్టగలరు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చంద్రబాబు సొంతంగా చేసిందేమీ లేదు. జగన్ చేసిన తప్పులన్నింటినీ వరుసగా పేర్చుకుంటూ వచ్చారు. వాటి గురించి ప్రజలకు గ్యాప్ ఇవ్వకుండా వివరిస్తూ వచ్చారు. ఎన్నికల నాటికి జగన్ని పూర్తి స్థాయిలో నెగిటివ్గా చిత్రీకరించారు. రాజధాని విషయంలో చేసిన తప్పులు, ఉద్యోగాల కల్పనలో వేసిన తప్పటడుగులు, మౌలిక వసతుల విషయంలో నిర్లక్ష్యం, ఇంగ్లీష్ మీడియం పేరుతో చదువుల్లో గందరగోళం, మద్యం పాలసీలు, ఇసుక పాలసీలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, చివరికి చెత్త పన్ను, ఇలా జగన్ చేసిన తప్పులన్నింటినీ జనాలకు చెప్పి వైసీపీని దెబ్బ కొట్టారు చంద్రబాబు. మరిప్పుడు చంద్రబాబు కూడా అలాంటి తప్పులు చేస్తే అవి జగన్కి వరాలుగా మారతాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో సునాయాస విజయాన్ని వైసీపీకి అందిస్తాయి. సో జగన్ చేసిన తప్పుల్ని చంద్రబాబు రిపీట్ చేయకుండా ఉంటే చాలు. వైసీపీ పరాజయాన్ని విశ్లేషించే క్రమంలో చేస్తున్న పోస్ట్ మార్టంలో చాలా తప్పులే కనిపిస్తున్నాయి. కానీ ప్రజలు బలంగా నమ్మినవి రెండే రెండు. ఒకటి రాజధాని, రెండు పోలవరం. రాజధాని విషయంలో జగన్ చేసింది చారిత్రక తప్పని తేలింది. విశాఖ రాజధాని అని చెప్పి అమరావతిని నిండా ముంచేశారు. పోనీ విశాఖకి ఏదైనా చేశారా అంటే ఋషికొండకు గుండు కొట్టడం తప్ప చేసిందేమీ లేదు. న్యాయ రాజధానిగా కర్నూలుని పేర్కొన్న పైసా లాభం లేదు, చిటికెడు పని లేదు. ఇప్పుడు చంద్రబాబు మళ్లీ అమరావతి నిర్మాణాన్ని తలకెత్తుకుని సక్సెస్ అయితే ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందగలరు. గతంలోనివన్నీ తాత్కాలిక నిర్మాణాలేననే అపవాదుంది. ఈ ఐదేళ్లలో అమరావతిని ఓ కొలిక్కి తీసుకొచ్చి అసలు అభివృద్ధి ఇది అంటూ చంద్రబాబు చెప్పుకోగలిగితే విజయం ఖాయం. పోలవరం విషయంలో కూడా జగన్ పెద్ద తప్పు చేశారు. అప్పుడు పూర్తి చేస్తాం, ఇప్పుడు పూర్తి చేస్తాం అంటూ టార్గెట్లు పెంచుకుంటూ పోయి అభాసు పాలయ్యారు. ఆయనకు తోడు జలవనరుల శాఖల మంత్రులుగా పనిచేసిన వారు కూడా తొడలు కొట్టి రెచ్చిపోయారు. గానీ పని మాత్రం ముందుకు సాగలేదు. తీరా ఆ తప్పంతా టీడీపీదేనని చెప్పుకున్నా ఫలితం లేదు. పోలవరం విషయంలో చంద్రబాబుకి ఇప్పుడు పెద్ద అడ్వాంటేజ్ ఉంది. ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామి కాబట్టి పోలవరం పూర్తి చేయడం ఇప్పుడు మరింత సులభం అవుతుంది. ఈ ఐదేళ్లలో ఆ ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు నిలబెట్టగలిగితే జనం చంద్రబాబుని నెత్తిన పెట్టుకుంటారు. ఈ ఐదేళ్లలో అమరావతిని అభివృద్ధి చేసి పోలవరం పూర్తి చేయగలిగితే చంద్రబాబు మళ్లీ గెలవడం ఖాయం. కేంద్ర ప్రభుత్వ అండదండలతో అది ఆయనకు సులభంగా సాధ్యమవుతుందని వేరే చెప్పక్కర్లేదు. గతంలో లాగా చంద్రబాబు జిమ్మిక్కులు చేస్తే మాత్రం ఏపీ ప్రజలు ఎంత తెలివైన వారో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు ఆల్రెడీ రుజువు చేశాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వారి తెలివితేటలకు పని చెప్పాల్సిన అవసరం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత బాబుదే. ఈ మేరకు చంద్రబాబు ఆల్రెడీ విస్పష్ట ప్రకటన చేశారు. జగన్ పాలనను కేస్ స్టడీగా తీసుకుని అలాంటి తప్పులు రిపీట్ అవ్వకుండా చూస్తామని ప్రకటించారు. ఇప్పటికే చెత్త పన్ను విధానాన్ని రద్దు చేసిన చంద్రబాబు తన తొలి ప్రాధాన్యం అమరావతి, మలి ప్రాధాన్యం పోలవరం అని స్పష్టం చేశారు. పోలవరం పూర్తి చేసే బాధ్యత తనదని ప్రకటించారు. అమరావతిని దేశం గర్వించే రాజధానిగా నిర్మిస్తానన్నారు. నిజంగా ఈ రెండు పూర్తయితే టీడీపీకి తిరుగుండదు.